మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం నుండి బాదుపల్లి వెళ్లే దారిలో ఈ మెయిన్ దారి నిత్యం ట్రాఫిక్ రద్దీ. మరి ఈ ఈ దారిలో మంచిర్యాల వర్క్ లైన్ ఒకటి రిపేర్ నడుస్తుంది. మనం చూడొచ్చు, ఇది మూడు రోజుల నుంచి వర్క్ నడుస్తుంది. సో నిన్నటికి అయిపోయింది, మళ్ళీ ట్రయల్ చెప్తున్నారు. సో నిత్యం ట్రాఫిక్ సమస్య ఉండే ఈ ఏరియా అంటే సూరారం కావచ్చు, బాదుపల్లి కావచ్చు, గండిమైసమ్మ కావచ్చు, సాయంత్రం టైంలో ఉదయం టైంలో నిత్యం ట్రాఫిక్ చూడొచ్చు. ఇప్పటి ట్రాఫిక్. మరి సిఐ గారు స్పందించి అక్కడ బారికేడ్ ఏర్పాటు చేసి అక్కడ ముందు పక్కన ఏర్పాటు చేసి ట్రాఫిక్ డైవర్ట్ చేస్తున్నారు. అయినా కూడా ఇంకెన్ని రోజులు మరి సదరు కాంట్రాక్టర్ దీనిపై ఇమీడియట్లీ ఆ ట్రయల్ కంప్లీట్ చేసుకొని కాంట్రాక్ట్ పెట్టేసి కంప్లీట్ చేస్తారా ఈ వర్క్ ని, లేకుంటే ఇదే సమస్యనా? కొద్దిగా దయచేసి అధికారులు స్పందించి త్వరగా ఈ వర్క్ కంప్లీట్ చేస్తే ఈ ట్రాఫిక్ సమస్య తగ్గే అవకాశం ఉంది. తక్షణమే సదరు కాంట్రాక్టర్ ఈ వర్క్ కంప్లీట్ చేసి ఈ ట్రాఫిక్ నియంత్రణ గురించి కొంచెం ఆలోచించండి. మీరు పబ్లిక్ ఇబ్బంది పెట్టద్దు, ఎందుకంటే ఇది మూడో రోజు ట్రయల్ కంప్లీట్ అయింది. దీనికి ఇమీడియట్లీ ఇది కంప్లీట్ చేసి పబ్లిక్ ఇబ్బంది లేక చూడాలని చెప్పి మా మీడియా కోరుతున్నాం. I thirty four news Quthbullapur నియోజకవర్గం, మీ పల్నాడు శివకుమార్.